ఇక్కడ విద్యార్థులందరికీ కూడా మీ అందరికీ చాలా ఒక నేను చిన్నప్పుడు ఇప్పుడు చదువుకున్న పాఠాన్ని నాకు చాలా ప్రేరణ అది అంటే ఈరోజు మనం ఒక చిన్న ప్రతిజ్ఞ కదా దీని గురించి అని అనిపించొచ్చేమో కానీ పర్యావరణ ప్రేమికుడిగా ప్రకృతి రక్షించుకోవాలి అనుకునే ఒక ఆలోచన ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఒక చిన్న పాఠ ఉండేది మూడు కాళ్ళ ముదస్సులి అని ఆల్మోస్ట్ కాటికి కాళ్ళు చాపుకొని చావుకు ఎదురు చూస్తున్న ఒక ముసలతను ఒక తినేసిన మామిడి టెంకని చిన్న గొయ్యి తీసి రోడ్డు మీద రహదారులు ఎక్కడ ఒక అడిగిలో ఉండే ఒక బాట వైపు నాటుతూ ఉంటాయి ఆ దారి వెంబడి వెళ్తున్న మహారాజు ఆయన సైన్యాధిపతి వేట చేసుకొని వాళ్ళు తిరిగి రాజధాని వెళ్తూ ఉంటే ఆ మహారాజు అంటాడు రా తోటి చూడండి ఎంత ఆపాపు గుర్రాలు ఆపు అని చెప్పి గుర్రాలు ఆపి చూస్తుంటాడు ఆ తినేసిన మావట్టి ఇంకా అతను పక్కన నాటుతూ ఉంటాడు పక్కన అతను మనోడే సహాయం పడుతూ ఉంటాడు చాలా వెటకారం చేస్తాడు ఆ పద్దెనిమిది అయినంటే ఎలా మూడు కాళ్ళ ముదుసులు నువ్వు ఎంతకాలం బతుకుతావని చెప్పి నువ్వు ఇది నాడుతున్నావు ఇది పెరిగి పెద్దయి కాటి కాళ్ళు జాపుకున్న నువ్వు ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత పెరిగి మామిడి చెట్లు పండ్లు తిందామన ఎంత ఆశ అనేది చాలా వెటకారం చేస్తాడు అతను నవ్వుతా అంటే తల ఉంచుకొని చాలా వినమ్రత ఒకటే మాట మాట్లాడతాడు నా కోసం కాదు నా మనవడి తరం కోసం నాటుతున్నాను ఈరోజు మనం నాటే ప్రతి చెట్టు మనకేదో అద్భుతం కా ఉందని కాదు కానీ ఇక్కడున్న భావితరాల కోసం నాటుతున్నాం అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిజ్ఞ ఇచ్చి ఇది చదివిద్దామని మాట్లాడుతుంటే నన్ను అడిగారు ఎలా చేద్దాం తేంటే మీరు చదవండి సార్ మేము ఫాలో అవుతామంటే ఆయన సదుద్దేశంతో లేదు భావితరాలకి ఇది బాగు కావాలని చెప్పి మీ ఇక్కడ ఉన్న విద్యార్థులని పిలిపించి మరి ఆ పాప చేతి చేయించడం నిజంగా ఆయన సహృదయతకి ఆయన దార్శనికతకి నిదర్శనం ఇది మనం ఏమి చేసినా ఇది భావితరాలకి బాగుండాలనే చేస్తాం తప్ప ఈరోజు మనం చేసే ఏ పని కూడా మనకంటే కూడా ఉచితరాలు బాగుండాలి ఆ క్రమంలో ఈ అడవి వాతావరణాన్ని పరిరక్షించుకుంటే తప్ప మనకు మనుగడలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలాసార్లు రివ్యూ మీటింగ్స్లో కూడా ప్రత్యేకించి చెప్పింది మనకి ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంది మనకి మనకి గిరి అడవి మనకి పచ్చదనం మనకి అది అడవుల ద్వారా కావచ్చు వనాల ద్వారా కావచ్చు కానీ దానిని యాభై శాతంకి తీసుకెళ్లాలన్న లక్ష్యంతో ఈ చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం పనిచేస్తాం దాంట్లో భాగంగానే ఈ కోటి మొక్కలు మహోత్సవ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం ఇది జూన్ జూలైలో మొదలై ఈ మొక్కల నాటే కార్యక్రమం మనకి నవంబర్లో వచ్చే కార్తీక సమారాధన వరకు సాగుతూ ఉంటుంది ఒకటి మొక్కలు నాటడమే కాదు దాన్ని పరిరక్షించుకోవడం కూడా చాలా చాలా అవసరం